మనం పాత rekulagudem జయశంకర్ జిల్లా మహాముత్తారం మండలంలో ఉన్నాం. అక్కడి ప్రజలను అడిగి చూద్దాం. ఈ సర్పంచ్ల పదవి విరమణ తర్వాత మరియు ఏదైతే ప్రభుత్వం గ్రామ కార్యదర్శులకు అప్పచెప్పిందో మరి వాళ్ళు విధులకు సరిగా హాజరవుతున్నారా, గ్రామ సమస్యల మీద వాళ్ళు పట్టించుకుంటున్నారా, పరిష్కరిస్తున్నారా అన్నది అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరమ్మా?
నా పేరు కొండేటి సుగుణ.
ఇప్పుడు sarpanch అయితే వాళ్ళ పదవీ కాలం అయిపోయింది, sarpanch దిగిపోయారు. మరి కార్యదర్శులకు అప్పచెప్పినాక వాళ్ళు ఆ ఊరిని పట్టించుకుంటున్నారా, ఊరి సమస్యలు పరిష్కరిస్తున్నారా, లేక మరి ఊరి సమస్యలు ఏమైనా పెరుగుతున్నాయా?
మాకు వాటర్తోనే బాగా ప్రాబ్లం. వాటర్ కావాలని మేము అనుకుంటున్నాము. వాటర్ టైంకి ఇచ్చుడు లేదు, మాకు టైంకి వచ్చుడు లేదు నీళ్ళు. మాకు నీళ్ళున్నా మళ్ళీ ఒకటి ఈ మన సఫాయి కూడా ఒక్కడే చేయలేకపోతాండు.
సఫాయి
ఇంకో ఇద్దరు ముగ్గురు కావాలని మేము అనుకుంటున్నాము. అదే ప్రాబ్లం.
మరి గ్రామ కార్యదర్శి వరకు ఈ విషయం మీరు తీసుకెళ్లారా?
తీసుకెళ్ళలే, తీసుకెళ్ళలేదు.
మాట్లాడు.
మరి ఎందుకు?
సఫాయి ఒక్కడయ్యే గోస్ అవుతాండు.
అదేనమ్మా, మీరు నీళ్ళ సమస్య అంటే సఫాయి గురించి ఆయనదానే, కానీ మీరు మీ సమస్యలు ఎప్పుడైనా గ్రామ కార్యదర్శి తీసుకు ఏమని?
కార్యదర్శికి చెప్పిండు,
ఇంకో ఇద్దరు ముగ్గురు కావాలని.
నేను ఒక్కరిని చెయ్యలేను, ఒక ఇద్దరు కావాలి అని చెప్పిండు.
ఓకే, నీళ్ళ సమస్య, ఇంకేమన్నా సమస్యలు?
నీళ్ళున్ని ఇదే.
సఫాయి కార్మికులు మీకు ఇంకొకరు కావాలి.
ఇంకొకరైనా ఓకే, ఇద్దరైనా ఓకే,
ఇద్దరైనా మంచిదే.
ఒకడే.
కానీ ఒక్కడు చేయలేకపోతాండు. నీళ్ళతోని బాగా ప్రాబ్లం మా ఊళ్ళో.
మూడు ఊళ్ళకు ఒక్కడు ఏం చెప్తాడు?
మాకు టైంకు నీళ్ళు వచ్చుడు లేదు, నీళ్ళతోనే బాగా ప్రాబ్లం.
నీళ్ళు మాత్రం రావాలి ఖచ్చితంగా.
ఈ పాత రేవులో కూడా ఉన్నదే నీళ్ళ ప్రాబ్లం.
నీళ్ళు
అచ్చా, అది కాకుండా సరే నీళ్ళ ప్రాబ్లం ఓకే, అది కాకుండా ఇంకేమన్నా చిన్న చిన్న సమస్యలు ఊరికి సంబంధించిన?
ఇక చిన్న ఏం లేవు, అన్నీ ఓకే. టైంకి వస్తాను, టైంకి పోతాను. కార్యదర్శి కానీ sarpanch కానీ, sarpanch పోయిన సంది కూడా అప్పుడప్పుడు వస్తాను, మాట్లాడతాను.
అత్తాడు అత్తాడు పోతాడు. వంటల పని కావాలి మాకు, పని లేదు ఏం లేదు, ఇంటికాడనే ఉంటాను.
ఎందుకు ఉపాధి హామీ పెట్టట్లేదా?
పెట్టిండు, ఒక నాలుగు వారాలు పెట్టిండు. ఇక కథ మేమే బంద్ చేసినాం. మళ్ళీ కావాలని కార్యదర్శి చెప్తే ఇంకనైతే రాలే,
అచ్చా, మీరు బంద్ చేయడం వల్ల పెట్టలేదు, మళ్ళీ మీరు చెప్పుకునే వరకు మళ్ళీ ఆయన మీ పని మొదలు పెట్టారు.
పెట్టలేదు. ఆమెకు పేరు అత్తలేదు,
వేరే నా పేరు వత్తలేదు, మంచిగా వత్తలేదు.
ఆ పనిలా పేరు అత్తలేదు.
ఇంతకుముందు ఉండేనమ్మా మీ పేరు?
పేరు వత్తలేదు.
ఉండే
ఉండే
చేశారా పని మరి?
చేసినాం.
మరి పేరు ఎట్లా పోయింది?
ఏమ్మా ఎట్లా పోయిందో
మరి మీరు గ్రామ కార్యదర్శిని అడిగారా?
అడిగినాం,
అడిగింది,
అడిగితే మరి ఏం చెప్పిండు?
ఏం చెప్పాలి ఆయన?
అత్తది అని చెప్తాండు, అచ్చులు లేదు.
వస్తుంది అని చెప్తాను కానీ అది అచ్చలు లేదు, పోకర్లేదు.
ఒక ఇరవై మందికి రాలేదు బంటాల పనిల పేర్లు. వాళ్ళు గోస అవుతాండ్రు. మేము వచ్చిన వాళ్ళం పోతానం, రానోళ్ళు ఇంటికాని ఉంటాన్లు.
ఇంటికాడ ఉంటాను
అచ్చా, ఎన్ని రోజులు సంది మీ పేరు రాలేదమ్మా?
ఇప్పుడు సంవత్సరం అయితే వాళ్ళ పేరు రాక.
అవుతాను సంవత్సరం.
అచ్చా, సంవత్సర కాలం నుండి మేము పేరు రాలేం, మీరు గ్రామ కార్యదర్శికి కానీ చెప్పుకుంటే వాళ్ళు పట్టించుకోలేదంటారు మీరు.